Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు నేను కార్తీక మాసం కదండి, ఈ మంత్ కార్తీక మాసం కదా. ఎవ్రీ వీక్ సోమవారం వచ్చేసి ఇక్కడ గట్టు తిరునాళ్ళు జరుగుతాయి మా ఊర్లో. నేనైతే చాలా ఎగ్జైట్ అవుతున్నా, ఎందుకంటే లాస్ట్ వీక్ వచ్చేసి ఫుల్ రైన్తో ఫుల్గా తడిచిపోయామన్నమాట. తడుస్తూ కూడా వ్లాగ్ అయితే చేశాను, బట్ చాలా దారుణంగా వచ్చింది. బట్ అది కూడా వీడియో నేను అప్లోడ్ చేస్తాను. బట్ ఈ వీక్ వచ్చేసి సూర్యుడైతే మా మీద పగబట్టేసినట్టు ఎండ మాత్రం చాలా గట్టిగా కురిపించేశాడు. అందుకే నేను వచ్చేసి ఏంటంటే వ్లాగ్ అయితే చాలా నీట్గా బాగా వచ్చిందని నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. వీడియో మీరు కూడా చూసేయండి. నేనైతే ఫస్ట్ అయితే స్టార్ట్ అయిపోతున్నాను, రెడీ అవుతున్నాను అనమాట. చాలా సింపుల్గా రెడీ అవుతున్నాను. హెవీగా రెడీ అవ్వను ఎప్పుడు, సింపుల్గా రెడీ అవుతా. ఫంక్షన్స్ అయితే కొంచెం జ్యువెలరీస్ అవన్నీ వేసుకొని హెవీగా రెడీ అవుతా. ఇప్పుడైతే నేనైతే స్టార్ట్ అయిపోతున్నానండి రెడీ అయిపోయి. అండ్ ఈ గట్టు తిరునాళ్ళు అంటే ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో సోమవారం అనమాట. 5 వీక్స్ అనమాట. ఈ 5 వీక్స్లోనే ఫస్ట్ వారం అయితే ఎక్కువగా అంత జనాభా అది ఉండదు, సెకండ్ వీక్ ఉంటుంది. అలాగే థర్డ్ వీక్, ఫోర్త్ వీక్ బాగా జరుగుతుంది. నేను థర్డ్ వీక్ వెళ్ళాను, అప్పుడు రైన్ బాగా పడిపోతుంది మనకి. ఈ తుఫాన్లని చెప్పారు కదండి, అప్పుడు అనమాట థర్డ్ వీక్. ఇప్పుడు ఈ రోజు అయితే ఫోర్త్ వీక్ అనమాట. నేనైతే వెళ్దామని మా బాబాయ్ అండ్ మా సిస్టర్తో వచ్చామన్నమాట. నేనైతే చాలా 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 హ్యాపీ. ఈ వీడియో మీకు నచ్చిద్దని 100 ఫుల్గా చెప్తున్నా, సారీ 100%గా చెప్తున్నా. చాలా అంటే చాలా మీరైతే ఎగ్జైట్ అవుతారు. అసలు ఆ పైన గట్టు, గుహలు, పాలరా ఈ శిల్పాలు అంటారు చూసారు, పాలరాయ శివలింగం అంటారు కదా, పాలరాయితో చేస్తారు అదనమాట. అంటే దీన్ని గురించి ఏంటంటే మీకు క్లియర్గా చెప్పాలి అంటే, ఆ కాలంలో వచ్చేసి మన ఏ వస్తువులు ఉండవు కదండి. మనకైతే ఇప్పుడు జనరేషన్ మారింది, జనరేషన్తో మనుషులు మారాము, మనుషులతో పాటు మన ఐడియాస్, మన చేసుకునే పనులు, ఈ ఎలక్ట్రికల్ సంబంధించిన సామాను, ఇల్లు కట్టుకోవడానికి ఏవైతే ఫర్నిచర్ కావాలో అవన్నీ మనమైతే తెచ్చుకొని కట్టుకొని అలా ఆలోచన ఉంది. బట్ ఆ టైంలో వాళ్ళు చెక్కే విధానం కానీ, ఆ గుహలు ఇల్లు ఇలా కట్టాలి, ఇల్లు అయితే స్వరంగాలు ఇలా తీయాలి, ఇలా చేసుకుంటే మనకి వాటర్ ఇలా నిలువ ఉంటుంది అన్న థాట్ ఆలోచన అసలు వాళ్ళకి అలా వచ్చినందుకు చాలా గ్రేట్ అనిపించింది నాకైతే. ఆ గుహలు చూస్తుంటే నాకైతే అక్కడే ఉండిపోవాలనిపించింది. కాకపోతే మనకేంటంటే ఆ గుహలు కొండపైన ప్రాంతంలో ఉంటాయి కదండి, దానివల్ల మనకైతే చాలా ఇబ్బంది అవుద్ది. ఎందుకంటే పాములు అవన్నీ వస్తాయి, అక్కడైతే పాములు కూడా తిరుగుతాయి అనేసి అంటారు. అంటే పాములు అంటే కొండ చిలువ ఉందనేసి ఇప్పటికే అంటారండి. పెద్ద అంటే 108 అడుగుల పొడుగు పాము ఉందని కూడా అనేవారు. కానీ మీరు ఎప్పుడైనా ఈ ప్లేస్కి రావాలంటే డీటెయిల్గా నేనైతే చెప్తాను అడ్రస్ ఎలా రావాలనేది. ఇప్పుడు వెస్ట్ గోదావరి అండి ఈ ప్లేస్. ఇది ఎక్కడంటే వెస్ట్ గోదావరి జంగారెడ్డిగూడెం, జంగారెడ్డిగూడెం నుండి కామవరపుకోట రావాలి. అక్కడ నుంచి లోపలికి రావాలండి. అది జీలకర్రగూడెం అనే గ్రామం అన్నమాట. కామవరపుకోటలోని బస్సు కానీ లేదంటే ఆటో కానీ ఏదైనా మీకు సేఫ్టీ దాన్ని బట్టి చూసుకొని జీలకర్రగూడెం రావాలన్నమాట. అక్కడికి వచ్చాక ఎవరైనా చెప్పేస్తారు గట్టు అంటే. అక్కడే ఉంటుంది ఎంట్రన్స్. మీరు డైరెక్ట్గా ఇంకా పైకి వెళ్ళిపోవచ్చు. ఈ తిరునాళ్ళ టైంలో వచ్చారంటే ప్రతి ఒక్కరూ అక్కడే ఉంటారనమాట. మెయిన్ ఎంట్రన్స్ దగ్గరే ఉంటారు. మీరు ఎప్పుడైనా second week and third week రండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఆ టైంలో. అండ్ మీరు వచ్చేసి ఏంటంటే ఎనీ ఐటెం అండి, ఆ వస్తువు ఈ వస్తువు, కిచెన్ ఐటమ్స్ కానీ లేదంటే సంక్రాంతికి పిండి వంటలు వండుకోవడానికి వాటికి సంబంధించిన మూకుళ్ళు కానీ, ఇంకా ప్రతీది మనకి అవసరమైనవి నిత్యావసరమైనవి అన్నీ ఉంటాయి. మీరు ప్రతీది పర్చేస్ చేసుకోవచ్చు ఇక్కడ. ఇంకా ఫ్లవర్ వాజులు కూడా చాలా రకాలండి. 1 2 అంటే నాకు చెప్పడానికి కూడా అవ్వట్లేదు. చూసారు కదా అక్కడ కనిపిస్తుంది కదా, అది కూడా ఒక గుహ అనమాట. నేను చేపట్టాను కదా, అదొక గుహ అనమాట. ఇక్కడ దొరకని వస్తువు అనేది ఏమి ఉండదండి. ఆల్ ఐటమ్స్ తీసుకోవచ్చు, ఆల్ ఐటమ్స్ పర్చేస్ చేయవచ్చు అనమాట. ఎనీ ఐటమ్ వచ్చేసి చాలా తక్కువ ప్రైస్లోనే చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి నాకైతే చాలా చాలా అనిపించింది, చాలా బాగా అనిపించింది అనమాట. నేనైతే మా బాబుకి తీసుకున్నాను. ప్రతి ఐటెం వచ్చేసి రీజనబుల్ ప్రైస్లానే అనిపించింది నాకైతే. నిత్యావసరమైన సరుకులు అంటే ఐటమ్స్ ఇలాగ మనకి తినే వస్తువులు కాడ నుంచి ప్రతిదీ ఉన్నాయన్నమాట. ప్రతిదీ పర్చేస్ చేయొచ్చు.
అండ్ స్కూల్ పిల్లలు కూడా చాలా మంది వచ్చారు. అండ్ లాస్ట్ నా థర్డ్ వీక్ అయితే నేను వెళ్ళడం జరిగింది. బట్ అక్కడ ఏంటంటే రైన్ పడుతుంది, తుఫాన్ అన్నారు కదండి, ఆ తుఫాన్ వచ్చేసి బాగా వచ్చిందనమాట. ఇప్పుడు మీకు ఒక ట్యాంక్ కనిపిస్తుంది కదా, వాటర్ ట్యాంక్, చూడండి ఒక్కసారి చూపిస్తాను. అక్కడ వాటర్ ట్యాంక్ ఉంది, ఇదిగోండి అదే అనమాట వాటర్ ట్యాంక్. ఇక్కడే స్నానం చేసి తల మీద నుంచి స్నానం చేసి పైకి గట్టుకి నడుచుకుంటూ వెళ్ళాలండి. నడుచుకుంటూ వెళ్ళి అక్కడ పూజ చేసి మీకు కలలో కాయ కానీ ఏ వస్తువు కనిపిస్తే దానికి సంబంధించి పాప కానీ బాబు కానీ ఇలాగా మీకు పుడతారని చెప్తారనమాట. అక్కడ అదొక నమ్మకం అనమాట, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీకు కనిపిస్తున్నాయి కదా, అదిగోండి అదొక గుహ అనమాట. అక్కడ మనం వెళ్ళిపోతున్నాము ఆ పైకి. అండ్ అదొక ట్యాంక్, అక్కడే మనకి స్నానం అది చేసి పైకి వెళ్ళాల్సి వస్తుంది. ప్రతి ఐటెం ఉన్నాయండి, నాకైతే బాగా నచ్చింది. అండ్ ఆ గుహలు వచ్చేసి చాలా అంటే చాలా నీట్గా ఎంత బాగా చెక్కారో. అండ్ మనకి రోజు వెళ్ళడానికి అవ్వదు కదా, అందుకనేసి అక్కడ గబ్బిలాలు అవి ఎక్కువగా ఉంటాయన్నమాట. అంటే జనాలు ఉన్న చోటన అయితే కొంచెం అవి ఏమీ ఉండవు. అంటే జనాలు ఇలాంటి అంటే మళ్ళీ ఇయర్ కార్తీక మాసంలోనే కదండి మళ్ళీ జనాలు ఎక్కువగా వచ్చేది, అందుకని గబ్బిలాలు ఇలా చాలా ఉంటాయన్నమాట. అందుకనేసి ఎప్పుడూ క్లీన్ చేస్తూ ఉంటారు, ఎవ్రీ ఇయర్ క్లీన్ చేస్తూ ఉంటారనమాట. చాలా బాగున్నాయండి, నాకైతే ఈ మంత్ బాగా అనిపించింది. బట్ నేనైతే వర్షంలో కూడా వీడియో అనేది తీసానమాట. నాకు ఫోన్ కూడా తడిచిపోయింది. నేనైతే చున్నీ పెట్టుకొని మరీ వీడియో అనేది తీసాను మీకోసం. ఆ వీడియో అయితే ఇంకా క్లిప్ అలానే ఉంది, నేను తప్పకుండా ఎడిట్ చేసి వాయిస్ ఇవ్వాలి, ఎందుకంటే ఆ రైన్లోని వాయిస్ ఇవ్వడానికి అస్సలు అంటే అస్సలు నాకు అవ్వలేదు. బట్ వీడియోస్ మాత్రం రైన్లో కొండపైన ప్రాంతం మొత్తం చూడడానికైతే రెండు కళ్ళు సరిపోలేదండి, అంత బాగున్నాయి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట పైకి వెళ్ళడానికి. స్పీడ్ పెట్టేశాను బాగా, ఎందుకంటే పైకి వెళ్ళడం అదంతా క్లిప్ చూపించడానికి అయితే చాలా కష్టం అని చాలా స్పీడ్ పెట్టేశాను అనమాట. అండ్ ప్రతీది అంత నీట్గా చేశారు. ఇది పైకి వెళ్తున్నానండి డైరెక్ట్గా, చూస్తున్నారు కదా. నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. ఈ వీడియో తీస్తుంటే చాలామంది మధ్యలోకి వచ్చి హాయ్ చెప్పారు. అండ్ బాగా తీయండి బాగా తీయండి అనేసి కూడా అన్నారు. నాకైతే బాగా అనిపించింది. వీడియో తీస్తున్నప్పుడు కొంచెం టెన్షన్ అయ్యాను కానీ పర్వాలేదు. అదిగోండి, ఇదే అంటే నేను చెప్పాను కదా పూజలు అవి చేస్తారు పిల్లలు పుట్టిన వాళ్ళు అనేసి అన్నాను కదా, ఇక్కడే అనమాట. ఇక్కడ already last week first week ఇలాగా పూజలు అన్నీ చేసుకున్నారు. అవి సైడ్న పెడతారనమాట, తర్వాత క్లీన్ చేస్తారు అవన్నీ. ఆల్రెడీ మార్నింగ్ వచ్చేసి పూజ చేసుకుని వెళ్ళిపోయారు. ఇప్పుడైతే ఒక ఇద్దరు మాత్రమే ఉన్నారనమాట. చూస్తున్నారు కదా, అలా స్నానం చేసేసి పళ్ళు చేతిలో పెట్టుకొని కాయ అలా పెట్టుకొని పడుకోవాలి. పూజ చేసుకొని రాతి గుహలు అనమాట ఇవి. పూజ చేసేసుకొని ఇంకా అలా పడుకుంటే మీకు కల్లో ఏం కనిపిస్తే దానికి సంబంధించిన పాప కానీ బాబు కానీ అనేసి ఇక్కడ నమ్మకం అనమాట. అలా పడుకుంటారు. అండ్ చూస్తున్నారు కదా, ఆ టైంలో చెక్కిన శిల్పాలు అనమాట ఇవైతే. లోపల అంత పెద్ద శివలింగం అయితే ఉంది లోపల. అది శివలింగం అండి, నేనైతే లోపలికైతే వెళ్ళలేదు. అంత పెద్ద శివలింగం అనమాట. లోపల దర్శనం కూడా చక్కగా బాగా చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరు. ఆ టైంలో ఎంత బాగా చెక్తున్నారు చూసారా, ఆ టైంలో అలా చెక్కారు. నాకైతే బాగా నచ్చింది అలా చెక్కడం. చూసేయండి, ఇక్కడ చాలామంది పూజలని చేసేసుకున్నారు. ఇంకా ఒత్తులు వెలిగించుకున్నారనమాట. కార్తీక మాసం కదండి, ఇలాగా ఒత్తులు వెలిగించుకున్నారనమాట. 365 ఒత్తులు అంటారు కదండి, ఆ ఒత్తులు వెలిగించుకొని పూజలు అనేవి చేసుకున్నారు. ఇక్కడ నుంచి ఇంకా మనం డైరెక్ట్గా ఇలా కొండ ప్రాంతం చూడడమే. ఈ పైకి వచ్చేసాం కదా, ఇక్కడ నుంచి ఇంకా పైకి వెళ్ళాలి. ఆ పైన ఇంకా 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 బాగుంటుంది. మెయిన్ ఆ పైన ఉందండి. ఇవి వచ్చేసి పైకి వచ్చిన వారికి పైన ఏమీ ఉండవు. మీరు వెళ్ళాలి అనుకుంటే, పైకి వెళ్ళాలనుకుంటే, మీరు ఏమన్నా తినడానికి అనుకుంటే ముందే మీరు తీసుకెళ్ళండి. తీసుకెళ్ళేటప్పుడు మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. కోతులు కానీ కొండముచ్చులు కానీ ఉంటాయి. అండ్ మీరు తీసుకెళ్ళే ప్రతి వస్తువు చాలా ఎక్కడ పడితే అక్కడ పడేయవద్దు. ఎందుకంటే మనం ఈరోజు వస్తాం, మళ్ళీ నెక్స్ట్ వీక్ వస్తాం, మళ్ళీ క్లీన్ చేసే వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది అవుద్ది. అది మన ఇల్లే క్లీన్ చేసుకోవడానికి అస్తమానం మనకి ఎంత చిరాకు వస్తుంది. బట్ చిరాకు అంటే కాదు కానండి, అది కొండ ప్రాంతం కదండి. అక్కడక్కడక్కడక్కడ డస్ట్బిన్స్ ఉంటాయి. అక్కడ డస్ట్బిన్స్లో వేసుకుంటే బెటర్ అనమాట. మనం అలాగా రోడ్డు మీద అంటే కొండపైన అలా పడేస్తే చాలా ఇబ్బంది పడతారు వాళ్ళు. అందుకని చెప్తున్నాను. ఇవి ఒక గుహలు అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా చెక్కారంటే, స్టెప్స్ కూడా ఉన్నాయి. స్టెప్స్ అనేవి వీళ్ళే చెక్కారు. అవి చూసారు కదా, పైనుంచి కిందకి ఇది ఒక వే పైకి వెళ్తున్నాము. మాకైతే చాలా బాగా అనిపించింది.
ఇక్కడ అయితే ఇవి ఒక గుహలండి. ఇప్పుడు మీకైతే చూపిస్తాను. 108 అడుగుల పాము అనేసి అనేవారు. అది ఈ లైన్లోనే, ఇదిగోండి నేను చేపెట్టాను చూసారా, ఆ లైన్లో ఉండేదని చెప్పేవారు అనమాట. అండ్ దాన్ని కూడా శిల్పంలాగా చెక్కారు. పామును కూడా అంత అడుగులు అంతలా ఉంటుంది అనేసి శిల్పంలా చెక్కారు అనమాట. చెప్తున్నాను కదండి, ఈ వీడియో అయితే మీకైతే బాగా నచ్చిద్దని నేనైతే అనుకుంటున్నాను. 100% మీకైతే ఈ వీడియో నచ్చిద్దని నేనైతే అనుకుంటున్నాను. నా వీడియో నచ్చితే తెలిసిందే కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఇలానే సపోర్ట్ చేయండి. నేను ఎక్కువగా మీకోసం రివ్యూస్ చేయడానికి ట్రై చేస్తున్నాను. నాకైతే కొంచెం బిజీ వర్క్స్ అలా ఉండడం వల్ల నేనైతే చేయలేకపోతున్నాను. వీక్లీకి ఒక 3 టైమ్స్ అయినా సరే నేను అప్లోడ్ చేస్తాను వీడియోస్ వచ్చేసి. దాని గురించి అయితే మీరేం టెన్షన్ పడద్దు. అండ్ వీడియో వచ్చేసి ఇవి చూసారు కదా, ఇవి ఒక్కొక్కటి ఒక్కొక్కలా చెక్కారు. నాకైతే బాగా అనిపించింది. ఇది వచ్చేసి మెయిన్ అనమాట. ఆ చివరన పాలరాయితో శివుడిది ఉంటుందన్నమాట. బుద్ధాస్ అంటారు కదా, అది శివుడిది ఉంటుంది అనమాట ఆ చివరన. అదే అంటే బుద్ధ అంటారు కదండి, వాళ్ళు చెక్కినవి అన్నమాట అవి. ఆల్రెడీ ఫస్ట్ నేను స్టార్టింగ్లో చెప్పాను కదా, నీళ్ళు ఎప్పుడు నిల్వ ఉంటాయి అనేసి, అది ఆ ప్రాంతమేనండి. నీళ్ళు అసలు వస్తానే ఉంటాయి, మీరు ఎంత వాటర్ తీసినా నీళ్ళు వస్తానే ఉంటాయి అన్నమాట అక్కడ. నాకైతే ఇవి చూడ్డానికి అయితే చాలా బాగా అనిపించింది. మీకు నాకు తెలిసి మీరైతే ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. ఇవైతే మీరు ఎప్పుడు చూడలేదు కదా అవి అనమాట. అవి చూస్తున్నారు కదా, చేతుల్లాగా సింబల్ ఉన్నాయి కదండి. చేతుల్లాగా సింబల్స్ ఏంటంటే ఒక్కొక్క రాయికి ఒక్కొక్క సింబల్ ఉంటుందన్నమాట. అంటే అది దేనికోసం చెక్కారు ఏంటి అనేది దాని గురించి అంటే ఒక లెటర్ లాగా దాని గురించి హిస్టరీ వస్తుంది అంటండి. అది గూగుల్లో సెర్చ్ చేస్తే వస్తుందంట. బట్ మనకైతే ఆ లాంగ్వేజ్ ఏంటో మనకు తెలియదు కదా, ఆ లాంగ్వేజ్ వచ్చేసి వాళ్ళకే అర్థమవుద్దంట. అది చాలామంది అక్కడ టాక్ అనమాట అలా అనేవారు. కానీ ప్రతి రాయి మీద అలాంటి సింబల్ అయితే ఉన్నదండి. నేనైతే ఒక రాయి మీద చూపించాను, ప్రతి రాయి మీద ఉంటుంది. ఇది వచ్చేసి మెయిన్ అనమాట. చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది నాకైతే. ప్రతి ఇయర్ వెళ్తాం కానండి, ఈ ఇయర్ వచ్చేసి ఎండ మాత్రం బాగా దంచేసింది. పైన ముఖ్యంగా చెప్తున్నాను, పైన అయితే వాటర్ అయితే చాలా చాలా కష్టం. మీరు వెళ్ళేటప్పుడు ఒక బాటిల్ మాత్రం తీసుకువెళ్ళండి. ఇదైతే లోపల పాలరాయిదన్నమాట, శివలింగం పాలరాయిది. ఇక్కడ బొట్లు పూజలు అవన్నీ కంప్లీట్ చేసేసారనమాట మార్నింగే. ఒక్కొక్కరు వెళ్తున్న జనాలు.
నేనైతే చిన్న క్లిప్ తీసాను ఇక్కడ, అంటే లోపల కదండి, చిన్న క్లిప్ అయితే తీసాను. చాలా బాగా అనిపించింది. ఈ వీడియో నచ్చితే చెప్పాను కదండి, తప్పకుండా తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే తెలియని వాళ్ళు కూడా ఈ వీడియోని చూస్తారు. వెళ్ళాలనుకున్న వాళ్ళు, తెలిసిన వాళ్ళు పేపర్స్లోని అలాగే టీవీలో కూడా న్యూస్ ఇస్తారనమాట. ఒకవేళ చూడాలి అనుకున్న వాళ్ళు ఈ వీడియో కొంచెం లైక్ చేస్తే నలుగురికి స్ప్రెడ్ అవుద్ది. అలా స్ప్రెడ్ అయింది అనుకోండి, చూడాలి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ వీడియో చేరితే డెఫినెట్గా వస్తారనమాట. నేనైతే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఎవరో ఒక్కరు ఇక్కడికి ఈ ప్లేస్కి వచ్చినా నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఏమో మేబీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఒక్కరైనా రావచ్చు. నాకైతే నేను డెఫినెట్గా అయితే నేను అనుకుంటున్నాను ఎవరో ఒకరైనా వస్తారు అని. అండ్ పిల్లలు ఎవరైనా పుట్టలేని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ఈ ప్లేస్కి రండి. డెఫినెట్గా మీకు బాబు పాప ఎవరో ఒకరు పుడతారు. నేనైతే అదైతే డెఫినెట్గా చెప్తాను. ఎందుకంటే ఎవ్రీ వీక్ వచ్చేసి ఇలాగే ఒక 10 మెంబర్స్ అలా ఉంటారు. నేను వచ్చేసి ఏంటంటే ఆఫ్టర్నూన్ నేను 3 o'clock అలా వెళ్ళాను అనమాట. అందుకనేది జనాభా అక్కడ ఎక్కువ మంది లేరు, అంటే పూజ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది లేరు. మార్నింగ్ టైం చేసుకుంటారు మ్యాక్సిమం. ఇప్పుడైతే మేము రిటర్న్ అయిపోతున్నామండి. చుట్టూరు తిరిగేటప్పటికి దెబ్బకి ఆయాసం వచ్చింది. ఆయాసమే కాకుండా ఫస్ట్ అయితే చాలా అంటే చాలా దాహం వేసింది. ఫస్ట్ టైం మేము లాస్ట్ వీక్ థర్డ్ వీక్ వెళ్ళినప్పుడైతే వర్షానికి చలికి వణుకుపోయి చచ్చిపోయామనుకోండి. ఇప్పుడైతే ఎండకి దాహం వేసి అసలు వాటర్ కనిపించక పిచ్చెక్కిపోయాం అనమాట. వాటర్ అయితే మేము తీసుకెళ్ళలేదు, బట్ మీరు వెళ్ళేటప్పుడు మాత్రం తప్పకుండా వాటర్ తీసుకెళ్ళి. మాకైతే కిందనైతే వాటర్ కనిపించింది, మేమైతే ఫుల్ వెళ్ళి తాగేసి మళ్ళీ రిటర్న్ అయిపోయామన్నమాట. అంటే ఐటమ్స్ కొనుక్కోవడానికి రిటర్న్ అయ్యాము. చూస్తున్నారు కదా, మాకైతే ఈ బ్యాంగిల్స్ నచ్చినాయి. ఫిక్స్డ్ రేట్ అంట 80 రూపీస్. చాలా బాగున్నాయి. మేమైతే తీసుకోవాలనుకున్నాం కానీ మా సిస్టర్ అయితే తీసుకున్నారు, నేనైతే తీసుకోలేదు. నాకైతే బాగా బాగా నచ్చినాయి. చూస్తున్నారు కదా, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెఫినెట్గా మీరు ఒక లైక్ ఇస్తే, నేను ఇంత కష్టపడి మీకోసం వీడియో చేశానండి. ఒక లైక్ నేను మీకు మీ వరకు చేరాలంటే డెఫినెట్గా అందరికీ వరకు చేరాలి అంటే డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇది కొంతమందికి చేరుతుంది అనమాట. మీ ఇలా చేరడం వల్ల చాలామందికి యూస్ఫుల్ అనేసి నేను అనుకుంటున్నాను. అందుకని మీరు కూడా ఒక లైక్ ఇస్తే కొంతమందికి చేరుతుంది. వెళ్ళాలి అనుకున్న వాళ్ళు డెఫినెట్గా వెళ్తారండి.
Thank you, thank you so much. ఈ వీడియో ఎలాగుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి నాకైతే డెఫినెట్గా కామెంట్ చేయండి. అండ్ చాలామంది నా వాయిస్ బాగా ఉంది, బాగా చెప్తున్నారు అనేసి అన్నారు. ఆ కాంప్లిమెంట్ ఇచ్చినందుకు చాలా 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 thanks అండి. Thank you so much.